గురుగారు, మీనరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మీనరాశి వారికి నాలుగు గ్రహాలు శుభ ఫలితాలను ఇస్తున్నాయమ్మ. ప్రధానంగా మూడులో రవి, ఏడులో చంద్రుడు, రెండులో బుధ శుక్రుడు. ఉద్యోగంలో శుభ ఫలితాలున్నాయి. అధికార యోగం సూచితం. ప్రతిభతో పనిచేసి నలుగురిని మెప్పిస్తారు. తద్వారా పెద్దల నుంచి తగినంత ప్రోత్సాహం, ప్రశంసలు లభిస్తాయి. శ్రేష్టమైన ఫలితాలున్నాయి. పలు మార్గాల్లో లాభాలు పొందుతారు. వ్యాపారాభివృద్ధి విశేషంగా ఉంటుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. వ్యాపారంలో ప్రశంసలు లభిస్తాయి. మీరు తీసుకునే నిర్ణయాలను అనుసరించి మీకు ఆర్థిక యోగం వృద్ధి చెందుతుంది. కాబట్టి ఏకాగ్రతతో పనిచేసి సత్ఫలితాలను సాధించండి. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. భూగృహ వాహనాది యోగాలు విశేషమైన శుభాన్నిస్తాయి. మీ నుండి కొందరికి మేలు చేకూరుతుంది. విజ్ఞానపరమైన అభివృద్ధిని సాధించడానికి ఇది అనుకూలమైన కాలము. మీ నుండి మిత్రులకు కూడా విశేషంగా కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందించే అంశాలుంటాయి. సున్నితంగా సమాధానాలు ఇవ్వడం ద్వారా ప్రశాంతత లభిస్తుంది. శాంతయుత జీవనాన్ని కొనసాగిస్తారు.
ఈ వారం ఎటువంటి స్తోత్రాలు పఠించాలో తెలియచేస్తారా గురుగారు?
మీనరాశి వారు ఈశ్వర ధ్యానం చేయటం శుభప్రదం.
గురుగారు, మీనరాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
ఈశ్వరుణ్ణి దర్శించడం మంచిది.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయవచ్చు?
కుజప్రీతిగా కందులు దానం చేస్తే మేలు చేకూరుతుంది.